తీసిన.
అసలు కుల మతాలు అంటే ఏంటి, అసలు సమాజంలో మానవ జాతి అంటే ఏంది అనేది మనందరికీ పాటల రూపంలో చూపి నందు నందు మన అధ్యక్ష మన గ్రామ ఉపాధ్యాయులైనటువంటి హెడ్ మాస్టర్ గారి చేతుల మీదుగా ఈ పెన్ బహుమతిగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ పెన్ను అనేది ఏంటంటే ఇట్లాంటి పాటలు ఇంకా మునుముందు కూడా భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పాటలు రాసి మనందరినీ కూడా ఊరూరు ఊగించాల్సిందిగా వీళ్ళ నాన్నకి మన గ్రామస్తులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాము. చలో కామా, thank you, thank you తమ్ముడు. అదేవిధంగా పిప్పర్ రాకేష్ అతి చిన్న వయసులో కూడా అసలు బార్డర్లో కాబట్టి ఆయన కూడా చిన్నగా గిఫ్ట్ చేయదలుచుకున్నాం. అది మన హెడ్ మాస్టర్ గారి చేతుల మీదుగా ఇస్తారు. ఏ మలయా,
వీడియో తీస్తున్నా.
thank you, thank you Rakesh. ఏం లేదండి, ఇంకా అసలు క్రీస్తు శిష్యులు సిద్ధం శివకుమార్ అనివార్య కారణాల వల్ల మరణించడం జరిగింది. సరే, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన ఇసన్నపల్లి గ్రామ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పిల్లే ఇసన్నపల్లి గ్రామ పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఇసన్నపల్లి గ్రామ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరి ఆడవాళ్ళకి మగవాళ్ళకి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వాళ్లకు చేతనైనంత రీతిలో బహుకరణ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కరుగా పిల్లలు, దయచేసి పిల్లలు మేడం శివాని అయ్యా అమ్మ ఏ గడువుడు
ఒక పెన్ను తెచ్చుకోపో. పెన్ను ఇస్తురా? పెన్ను పెన్ను పో పో అందరికీ.
ఫోటో అయిపోయిందా? ఒక్క నిమిషం పిల్లలు మీరు కూర్చోండి. దయచేసి అసలు ఈ సందర్భం కాదు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు దయచేసి మీరందరూ కూడా ఒక 2 నిమిషాలు నిలబడాలి ప్లీజ్. యువత, నేను 1 2 3 అని లెక్క పెడతా. దయచేసి నా అభ్యర్థనని మన్నించి శివమృతికి మనము మౌనం పాటించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ప్లీజ్. 1 2 3 సైలెన్స్.
Thank you very much. ఆయన ఆత్మ కూడా మా ప్రజలందరి తరఫున కూడా ఆయన.